ప్రకాశం జిల్లా దొనకొండలోని ABM చర్చి ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ బైబిల్ క్లాసెస్ సమ్మర్ వెకేషన్లో భాగంగా సండే స్కూల్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. రెవరెండ్ టి ప్రభుదాస్ సంఘ కాపరి, president ND Sudhakar, secretary N Sudheer, treasurer Kiran Babu మరియు సూపరింటెండెంట్ మరియమ్మ ఆధ్వర్యంలో సండే స్కూల్ టీచింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు 80 మంది పిల్లలు క్లాసుల వారీగా వారికి బోధనా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సండే స్కూల్ సూపరింటెండెంట్ మరియమ్మ మాట్లాడుతూ, సమ్మర్ వెకేషన్లో భాగంగా పిల్లలు బయట తిరిగి చెడిపోకుండా ఉండేందుకు సిబిసి వారి సౌజన్యంతో సంఘ కమిటీ ఆధ్వర్యంలో 7 రోజుల పాటు బైబిల్ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మంచి మాటలను వాళ్లకు బోధిస్తూ, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పిస్తూ, పెద్దవాడైన తొలగిపోవటంపై జరిగిందని మంచి సూక్తి బోధనలను ఆ యొక్క సండే స్కూల్ టీచర్ కథల ద్వారా బోధించడం జరుగుతుందని, అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా చిన్నపిల్లలచే స్క్రిప్ట్స్ వేయించడం, భావన కల్పితమైన చిన్న చిన్న నాటకాలతో చిన్నపిల్లలను అలంకరిస్తూ కార్యక్రమాలు 7 రోజుల పాటు నిర్వహించి తద్వారా పిల్లల్లో మంచి ప్రవర్తన కలిగించి జీవించడం జరుగుతుందని అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్స్ మెరీబా, ప్రశాంతి, ఆనంద్, నవీన, శాంత, సువర్ణ మరియు బాలికలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా చిన్నారి బిడ్డలు ఎండకెక్కడా తిరగకుండా మరి వారికి దేవుని వాక్యంలో తర్బీతు ఇవ్వటానికి మా సంఘం నిర్ణయించిన టైమింగ్స్ ఒక వారం దినములు నిర్ణయించారు. మేము మా చిన్నారి బిడ్డలను 4 రకాలుగా విభజించి ఉపాధ్యాయులు వారికి చక్కగా బోధిస్తున్నారు. మరి ముఖ్యంగా దేవుడు యేసయ్య చెప్పిన మాదిరి మా బిడ్డలకు నేర్చుకోవాలని మేమెంతో ప్రయత్నం చేస్తున్నాము. అంతేకాదు మరి చక్కని మెటీరియల్ ఇచ్చారు, మరి చక్కగా యాక్షన్ సాంగ్స్ నేర్పిస్తున్నారు. మొట్టమొదట అసలు నీ బాల్య దినములందే సృష్టికర్తను స్మరించుకోమన్నారు. కాబట్టి ఈ చిన్నారి బిడ్డలు, చిన్న బాల్యం అంటే ఈ చిన్నారి బిడ్డలే కాబట్టి వారిని మేము దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా చేయాలని మరి మా ఉపాధ్యాయులు ఎంతగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా బాలును నడవలసిన త్రోవను వారికి నేర్పమన్నాడు. ఎందుకంటే యేసయ్యే మనకు మార్గం, సత్యం, జీవం కాబట్టి ఆ మార్గంలో ఆ సత్యములో మేము జీవం గల దేవుణ్ణి బోధిస్తూ మరి ఈ చిన్న కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. దేవుని వందనాలు.